హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై దాడిని ఖండించిన వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెడ్ బుక్ పేరుతో అరాచకాలు సృష్టిస్తున్నారని వైసీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి అన్నారు ఇందులో భాగంగానే శనివారం హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో టీడీపీ గుండాలపై దాడి జరిగిందన్నారు ఈ ఘటనకు తీవ్రంగా ఖండిస్తున్నట్లు చెప్పారు వైసీపీ కార్యాలయంపై దాడికి సంబంధించి బాధ్యులు ఎవరు సీసీ కెమెరాల్లో రికార్డు ఉందని తక్షణం వారిని అరెస్టు చేసి శిక్షించాలని పోలీసు శాఖను కోరారు ప్రజలకు మంచి చేయడం చేతకాక ప్రశ్నిస్తే ఇలా పార్టీ కార్యాలయంపై దాడి చేసి ఫర్నిచర్ ధ్వంసం చేయటం సిబ్బందిని విచక్షణ రహితంగా కొట్టడం హేయనీయమని పేర్కొన్నారు ఈ రోజు అధికారం ఉందని అహంతో రెచ్చిపోతున్న టీడీపీ నాయకులు కార్యకర్తలకు భవిష్యత్తులో తప్పకుండా గుణపాఠం చెబుతామని హెచ్చరించారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి ఘటనలు ఎన్నో జరిగాయన్నారు రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో నారా లోకేష్ అరాచక శక్తులను ప్రోత్సహిస్తున్నారని విమర్శించారు పోలీసుల అధికార పార్టీ నేతలకు జీ హుజూర్ అంటుండడం వల్లే శాంతి భద్రతల సమస్యలు తలెత్తుతున్నాయని పేర్కొన్నారు కాలం అన్నిటికీ తప్పకుండా సమాధానం చెప్తుందని ఈ రోజు మీరు నాటే విత్తనమే భవిష్యత్తులో మహా వృక్షం అవుతుందన్న సంగతి మర్చిపోవద్దని ఉత్తర్వు పలికారు సత్యసాయి జిల్లా జిల్లా హిందూపురం పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం తెలుగుదేశం పార్టీ గుండాల యొక్క దాడిని తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం అంతే దాడి చేయడమే కాదు అక్కడ ఉన్న సిబ్బందిని ఒకరు ఇద్దరినో కూడా పార్టీ కార్యకర్తలను కూడా గాయపరచడం కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం వెంటనే పోలీస్ శాఖని కూడా ఎందుకంటే సీసీ కెమెరాల్లో పూర్తిగా కూడా రికార్డ్ అయి ఉన్నాయి వెంటనే వారిని గుర్తించి వాళ్ళని కఠినంగా కూడా చర్చించాలని చెప్పి కూడా కోరుతుంది ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి నుంచి కూడా అరాచకక్తులకి అనేది కూడా ఎక్కువ కూడా శక్తులు అనేది తావు కూడా ఇస్తున్నారు ముఖ్యంగా లోకేష్ గారు ఈ రోజైతే రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి శక్తులను కూడా ప్రోత్సహిస్తున్నారు కాబట్టి ఇటువంటి సంఘటనలు అనేది కూడా రాష్ట్రమంతా కూడా జరుగుతున్నాయి ఈరోజు వాళ్ళకి భయం అనేది కూడా లేదు ఎన్నికల్లో ప్రజల యొక్క ప్రజలందరినీ కూడా నమ్మించి ఓట్లు వేసుకొని అధికారంలో వచ్చిన తర్వాత ఒక్క హామీని కూడా అమలుపరచకపోగా వారిని ప్రశ్నిస్తే లేకుంటే మంచి చేయమని చెప్పి అడిగితే చాలు వారిపైన దాడి చేయడం అనేది కూడా చాలా దుర్మార్గమైన చర్య అంతే ఇంత చేస్తున్నాం ఇప్పటికైనా కానీ వెంటనే కూడా దీన్ని ఖర్ణించేది కాదు ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నాను ప్రజాస్వామ్యంలో ఇటువంటి దాన్ని తావు తావు కూడా లేదు అదే మేము అధికారంలో ఉన్నప్పుడు అనుకుంటే కూడా మీరు అధికారంలోకి వచ్చిందిరా కాబట్టి ప్రజ మేము అనేది కూడా ప్రజాస్వామ్య పద్ధతి అనేది నమ్మకం నమ్మకున్నాం కాబట్టి ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరిపించినాము కాబట్టి అధికారంలో ఉన్నా కూడా మీరు ప్రజల యొక్క అభిప్రాయం ప్రకారం మీరు అధికారంలోకి వచ్చినారు దాన్ని మర్చిపోకూడదు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి అలాగే కూటమి నాయకులందరికీ కూడా నేను కూడా ప్రత్యేకంగా మనవి చేస్తున్నా అలాగే ఈరోజు మీ అందరు కూడా అంటున్నారు ఈరోజు మీరు ఏ విత్తనం అనేది కూడా నాటితే అది మహావక్షమయ్యి కూడా తెస్తుంది భవిష్యత్తులో తప్పకుండా కూడా మీ అందరికి కూడా అటువంటి గుణపాఠం అనేది కూడా చెప్పవచ్చు చెప్తారు ప్రజల చేతనే ప్రజలు చే ప్రజలే చెప్తారు అనేది కూడా ఖండిస్తాము ఇప్పటికైనా కానీ వెంటనే వాళ్ళందరికీ కూడా ఖండిస్తాం ఎవరు ఇటువంటి దాంట్లోకి ఎవరు కానీ ఈ దాడులకు కానీ లేకపోతే మీకు అధికారం ఉంది అని చెప్పేసి తర్వాత పోలీసు వ్యవస్థ అనేది కూడా వ్యవస్థలు మీ చేతిలో ఉన్నాయని చెప్పేసి మీ కుప్పట్లో ఉన్నాయని చెప్పేసి వాళ్ళని ఎలా ఉపయోగించుకుంటున్నా కూడా మేము ఎవ్వరు కానీ భయపడే ప్రశ్నే లేదు దాంట్లో ఎవరు ఈ గుండాలకు కానీ మీ దౌర్జన్యాలకు కానీ మీ అధికారానికి ఎవరు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనేవాడు ఎవరు కానీ భయపడరు ఈ మీకైతే కూడా మళ్ళా కూడా గుణపాఠం చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారు నేను ఒకటే పోలీస్ శాఖను చెప్తున్నాను మీరందరూ కూడా జీ హుజూర్ ఈరోజు అధికార పార్టీ చేసే ఆగడాలకి దౌర్జన్యాలకి జీ హుజూర్ అంటున్నారు కాబట్టి వీళ్ళు ఇలాగా రెచ్చిపోయి మాది మాకు అధికారంలో ఉందని చెప్పి ఇవన్నీ కూడా చేస్తానని చెప్పేసి కూడా పోలీస్ శాఖ కూడా దీన్ని గమనించుకొని వెంటనే కూడా చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వెంటనే డిమాండ్ కూడా చేస్తాం ఇది ఒకటే కాదు మంచి చేయమని చెప్పడమే కాదు ఎమ్మెల్యేలు అందుబాటులో లేదంటున్నారు అందరికీ తెలుసు ఈరోజు కూడా ఈ జిల్లా హిందూపురం ప్రజలకే కాదు జిల్లా ప్రజలకి అందరికీ తెలుసు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు స్థానిక ఎమ్మెల్యే అయినా కూడా మూడు మార్లు అక్కడి నుంచి గెలిచినా కూడా అక్కడ అనేది కూడా అందుబాటులో బాలకృష్ణ గారు లేరు అనేది కూడా అందరికీ కూడా తెలిసిన విషయమే ఇది చెప్పడం కాదు ఏదో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కడ వాళ్ళు చెప్పడం కాదు అక్కడుండే హిందూపురం నియోజకవర్గ ప్రజలు ఎవరిని అడిగినా కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసిన వారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు దాన్ని మాత్రం అడిగినంత మాత్రాన ఇంత పెద్ద ఎత్తున దాడి చేయడం అంటే ఎవరికైనా లేదు దాన్ని ఖండిస్తుంది